హలో ఫ్రెండ్స్, నేను మీ అనుష. వేసవికాలం స్పెషల్ మజ్జిగ రసం ఎప్పుడైనా ట్రై చేశారా? వేసవికాలంలో ఎలాగో చాలా వేడిగా ఉంటుంది కదా, అప్పుడే ఎండలు కూడా స్టార్ట్ అయిపోయాయి. సో అప్పుడప్పుడు కడుపు కొంచెం చల్లబడడానికి ఇలా మజ్జిగ రసాన్ని అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. So welcome to Anu foods, నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం పెరుగును వేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ వేయండి, ఎందుకంటే చిక్కగా ఉంటేనే మజ్జిగ చారు చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కొంచెం పలచగా కావాలంటే మీరు కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. సో నేనైతే కొంచెం వాటర్ వేసేసి చక్కగా చిలికేసుకున్నాను. మంచిగా బాగా చక్కగా చిలుక్కున్న తర్వాత అందులో కూడా కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ కొంచెం కలిపేసుకోండి. సాల్ట్ మొత్తం అందులో కరిగిపోవాలన్నమాట. కరిగేంత వరకు బాగా కలుపుకొని ఒక గిన్నె తీసేసుకొని అందులో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇంకా తాలింపు ప్రాసెస్ అనమాట. సో తాలింపు కోసం కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగు వేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలన్నమాట. సో మొత్తాన్ని అన్నిటినీ బాగా వేయించుకొని బాగా వేగిన తర్వాత ఇందాక మనం పక్కన స్టవ్ ఆపుకొని ఆ తాలింపులో ఆ మజ్జిగను అనేటివి వేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన మజ్జిగ రసం అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీ సైడ్ రసం అంటారో చారు అంటారో నాకు తెలియదు, కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్.